హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చిక్కబళ్ళాపూర్ వచ్చాను, ఈషా ఫౌండేషన్ దగ్గర బెంగళూరులో. శివ స్టాచ్యూ ఉంటుంది కదా ఈషా ఫౌండేషన్లో, సో అది చూడ్డానికి వచ్చాను అనమాట. లైట్ షోస్ అవన్నీ. సో ఫస్ట్ టైం వచ్చాను. మీలో ఎవరికైతే తెలుసు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ప్లేసెస్ కూడా మీకు చూపించడానికి వచ్చాను. సో చూపిస్తా పదండి. సో ఇక్కడ సన్నిధి ఉంటుంది, ఆర్చ్. చిక్కబళ్ళాపూర్ నుంచి బస్ స్టాప్ నుంచి లోపలికి రావాలి. ఈషా ఫౌండేషన్ అంటే ఆటోలో, షేర్ ఆటోలో వస్తారు. అక్కడ ఆర్చ్ ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఆ ఆర్చ్ నుంచి లోపలికి రావాలి. 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నాకు ఒక అన్న కలిశాడు, లిఫ్ట్ ఇచ్చిండు. సో ఇట్లా లిఫ్ట్ అంటే మనం సింగిల్గా వస్తే మాత్రము బై వాక్, ఇట్లా లిఫ్ట్ అడిగితే ఇస్తారు. సో మీరైతే కారే ప్రిఫర్ చేసుకోండి వచ్చేది ఉంటే. ఇక్కడ నుంచి రోడ్ మార్గానే వెళ్ళాలండి, ఒక 3 కిలోమీటర్స్. సో ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి శివ స్టాచ్యూ. సో ఇక్కడ నుంచి అయితే చాలా మౌంటైన్స్ మధ్యలో ఉంటుంది, చూడ్డానికి మాత్రము చాలా ఎక్సలెంట్ ఉంటుంది. సో నేనైతే నడుచుకుంటూ వస్తే ఇది మొత్తం అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్. సో ఈ అన్న నాకు లిఫ్ట్ ఇచ్చాడు. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. సో వచ్చేసాను లోపలికి. త్రిశూలం ఎంట్రన్స్లో ఉంటుంది. అండ్ వచ్చేసి ఇలా చెప్పితే కొంచెం పుణ్యం వస్తుంది. సో ఇది ఎంట్రన్స్. సో వెళ్ళేది ఇట్లనే వెళ్ళాలి. సో ఇక్కడ దేవత గుడి ఉంటుంది, ఇక్కడ దర్శించుకొని పోవాలి. సో మనం కూడా లైన్లో ఉందాం. ఇక స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో లోపలికైతే వచ్చేసామన్నమాట.
దేవుడు రాని నేను రాను.
శివ స్టాచ్యూ అసలు చూస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి రియల్గా.
కొడతానే ఉంటాడు. నువ్వు వెనకాల పో, ఇంకా వెనకాల పో,
టీవీలో చూస్తే అంత అనిపించదు కానీ రియల్గా మాత్రం వేరే లెవెల్ అసలు.
పర్లేదు. సరే వెనకాల తిరుగుతా.
ప్లీజ్ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి, మీకు ఒక లెవెల్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. చుట్టూ మౌంటైన్స్ అన్నీ, క్లైమేటే డిఫరెంట్ ఉంది మొత్తం, అసలు వేరే లెవెల్. వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, అది ఇక్కడ వస్తుంది. కరెక్ట్ సూర్యుడు పైననే ఉన్నాడు. సో క్లారిటీ కనిపిస్తుందో లేదో తెలుస్తలేదు నాకు. ఇంకా కొద్దిసేపు అయితే లైట్ షో స్టార్ట్ అవుతుందండి. సో చూడండి స్కిప్ చేయకుండా వీడియోని. నేనైతే లైవ్గా ఉండి నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి. సో మీకు కూడా ఇట్లా గూస్ బంప్స్ రావాలంటే మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, బాగుంది ప్లేస్ అయితే.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The
Light show అయితే అయిపోయిందండి. నేను వెళ్తున్నాను, నాకు బస్సు ఉంది, బస్ బుక్ చేసుకున్నాను. సో ఇదండి, ఇక ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు 3 కిలోమీటర్స్ అందరు వచ్చేస్తున్నారు, ఇంకా కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు. 9:30కి జ్యోతిర్లింగం ఉందంట, సో దానికోసమని వెళ్తున్నారు కొంతమంది. సో ఇదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి చేయని వాళ్ళు ఉంటే, సపోర్ట్ చేయండి. సో వీడియోస్ అన్నీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. అండ్ బ్యాంకింగ్ వీడియోస్ కూడా నేను తీస్తుంటాను. సో మనకి అక్కడ అయితే ఒక షాప్ కనిపిస్తుంది కదా, ఆ రూట్లో మనకి ఒక షాప్ ఆంటీ అయితే మనతో మాట్లాడారు. సో ఇక్కడ ప్లేసెస్, విజిటింగ్ ప్లేసెస్, ఇక్కడ ఈ మన చిక్కబళ్ళాపూర్ ప్లేసెస్ విజిట్ గురించి మొత్తము అన్నీ క్లియర్గా చెప్పారు. అది కూడా ఈ లాస్ట్లో పెడతాను చూడండి, కొంచెం క్లియర్గా చెప్పారు. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే అది హెల్ప్ఫుల్ అవుతుంది, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే చూడండి, పెడుతున్నాను.
సో ఈరోజు ఇక్కడ ఒక ఆంటీ అయితే పరిచయం అయ్యారు మనకి. ఎట్లా అంటే నేను నైట్ ఒక్కడనే వచ్చాను. సో రూమ్స్ అయితే నాకు ఇక్కడ ఏం తెలియదు. ఈ ఆంటీ నాకు చూపించింది అనమాట రూము. సో ఆంటీ చెప్పండి ఆంటీ, ఇక్కడ ప్లేసెస్ ఏమేమి బాగుంటాయి, ఎక్కడెక్కడ విజిట్ అవ్వాలి?
ఇక్కడ ఈషా టెంపుల్ అని ఇక్కడ ఓపెన్ అయిన నుంచి ఈషా టెంపుల్ చాలా అనుకూలం ఉంది బాబు అందరికీను. వచ్చే మన భక్తాదులకు కూడాను ట్యాక్సీలు దొరుకుతాయి, ఆటోలు దొరుకుతాయి. చిక్కబళ్ళాపురం నుంచి 5 కిలోమీటర్లు. ఇక్కడ 5 కిలోమీటర్లు అంటే 50 రూపాయలు తీసుకుంటారు. 50 రూపాయలు ఒక సీటుకి కొట్టి 50 రూపాయలు తీసుకుంటారు.
ఓకే.
అక్కడ పార్కింగ్ ఛార్జ్ గాడికి మాత్రం వేస్తారు, టికెట్ గికెట్ ఏమీ లేదు. మన కస్టమర్ టికెట్ లేదు. ఈషా దగ్గర మనము దర్శనం చేయాలంటే మనకేం టికెట్ ఏం ఉండదు.
దర్శనం చేసుకో, టికెట్ ఉండదు.
ఇక్కడంతా అనుకూలంగా దగ్గర ఈషా కూడా బాగుంది, లైటింగ్స్ బాగుంది, చూడొచ్చు, భక్తాదులు వచ్చు, అనుకూలం బాగుంది. చూసేదానికి కూడా మనకి ఇంట్రెస్ట్గా బాగుంటుంది, లైటింగ్స్ బాగుంటుంది. నైట్ 7:20కి స్టార్ట్ అవుతుంది, డైలీ 7:20కి స్టార్ట్ అవుతుంది లైటింగ్స్.
అచ్చా.
7:20కి స్టార్ట్ అయితే 8:15, 7:45కంతా క్లోజ్ అవుతుంది, 7:50కంతా క్లోజ్ అవుతుంది.
ఓకే.
బాగుంటుంది, చూడొచ్చు. ఫ్యామిలీ రావచ్చు, బ్యాచిలర్ రావచ్చు, అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్యాభర్తలు అందరూ వస్తూ ఉంటారు. ఇక్కడ రూమ్ కూడా దొరుకుతుంది.
ఓకే.
రూము ఒక రోజు ఉండాలంటే ఒక రేటు ఉంటుంది, అప్పటికప్పుడు స్నానం చేసి ఫ్రెష్ అయిపోవాలంటే కూడా ఒక రేటు ఉంటుంది. రూమ్కి ఏమి ఇబ్బంది ఉండదు, ఆటో ట్యాక్స్కి ఏమి ఇబ్బంది ఉండదు, టికెట్ ఏం లేదు, ఫ్రీ దర్శనము. ఈషా దగ్గర బాగుంది, అందరూ వచ్చి దర్శనం చేయొచ్చు. ఇంకా పక్కల దగ్గరలో ఏదే దేవస్థానం ఉంది అని చెప్తాను. నంది హిల్స్ అంటే నంది కొండ అంటే అందరికీ తెలిసిండేదే, అక్కడ కూడా బాగుంది. పాత దేవస్థానమైనా మనము ఒకసారైనా నందికొండ ఎక్కి దిగాలని మనకి పురాణ కథల్లో కూడా చెప్పుకుంటారు. అలాంటి నంది దేవస్థానము బాగుంది, చూడొచ్చు. ఇక్కడికంటే దగ్గర 5 కిలోమీటర్ల ఉంది.
నేను వెళ్ళేసి వచ్చిన ఇప్పుడే.
బాగుంది అక్కడ టెంపుల్.
బాగుంది, బాగుంది.
చాలా పాతకాలం టెంపుల్ అనుకుంటా.
బాగుంది. పాతకాలం టెంపుల్ అయినా కూడా బాగుంది. కొండ మీద కూడా బాగుంది. ఇంకా ఏంది కొండపైన కూడా బస్సులు వెళ్తాయి, బాగుంది. ఇంకా ఇక్కడే ఒక చిక్కబళ్ళాపురం పక్క ఒక 3 కిలోమీటర్ల రంగస్థలాన్ని రంగనాథ స్వామి పాత దేవస్థానము అయినా ఫుల్ పవర్ అయిన దేవస్థానము, సత్యం కూడా బాగుంది, దేవస్థానం కూడా బాగుంది. అక్కడ వెళ్తూ ఉంటారు మన భక్తాదులు, అక్కడ కూడా వెళ్తారు. అట్లే ఇంక కొంచెం ముందర 2 కిలోమీటర్లు పోతే జోగ్ ఫాల్స్, అంటే జోగ్ ఫాల్స్ కాదు, అది మర్చిపోతున్నాను, సాగర్, ఇది శ్రీనివాస్ సాగర్ అని డ్యామ్ కూడా ఉంది. అక్కడ వెంకటరమణ స్వామి టెంపుల్ కూడా ఉంది. అది కూడా చూసే చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంది అది కూడాను. అక్కడ వెళ్తారు భక్తాదులు. అది ఇడిస్తే ఇక్కడ ఆవుల బెట్ట అని, కన్నడలో ఆవుల బెట్ట అంటారు, తెలుగులో ఆవుల కొండ అంటారు. ఆవుల కొండరాయన స్వామి, అక్కడ జోగ్ ఫాల్స్ ఉంది. దానికి కూడా జోగ్ ఫాల్స్ చూసే బాగుంటుంది. అడవి ప్రదేశము, నీళ్లు, వాతావరణము, మానవులు అంతా బాగుండదు కాబట్టి అక్కడ కూడా భక్తాలు చాలా మంది ఇక్కడ ఈశాకి వచ్చిన వాళ్ళంతా వెళ్తారు. మమ్మల్ని కూడా అడుగుతూ ఉంటారు, ఎంత దూరం అవుతుందంటే ఇక్కడ పోయేస్తాము, దగ్గర ఎన్ని దేవస్థానాలు ఉంది ఇక్కడ అని కూడా అడుగుతూ ఉంటారు. అక్కడ కూడా వెళ్ళొచ్చు. బస్సులు ఉండవి, ట్యాక్సీలు ఉండవి. ఆమెకి ఆవులకొండ కూడా బాగుంది. ఆవులకొండ రాయన స్వామి దేవస్థానం కూడా దర్శనం బాగా చేయొచ్చు, అనుకూలం బాగుంది. ఈషా టెంపుల్ ఇంత చుట్టుముట్టు ఇన్ని దేవస్థానాలు ఉన్నాయి, బస్సులు అనుకూలం ఉంది. చిక్కబళ్ళాపురం మీద డైలీ 2 బస్సులు 3 బస్సులు, ట్యాక్సీలు బస్సులు కూడా ఈషా టెంపుల్కి అనుకూలం ఉంది. ఏం తొందర లేదు, ఆరాంగా దర్శనం చేయొచ్చు బాబు.
కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా అంటే ఇక్కడ.
ఇక్కడ ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే బాబు, ఈషా టెంపుల్ అయిన నుంచి యువతలకి అద్దె బాడిగలు జాస్తి. అంటే ఇప్పుడు ఇక్కడ భూమి స్థానం నుంచి పుట్టి మొండు కూడా ముట్టుకుంటే బంగారం లాగా ఉంది ఇక్కడ. ఇక్కడ ప్రతి ఒక్కటిను. అందుకని మన హోటల్స్ వాళ్ళని కానీ, అంగడి వాళ్ళని కానీ, దుకాణం వాళ్ళని కానీ తప్పు తెలుసుకునే మట్టం లేదు. ఎందుకంటే ఇక్కడ రేటు అట్లే ఉంది, బాడిగలు అట్లే ఉంది. ఇప్పుడు ఈషా టెంపుల్ మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆర్చ్ దగ్గర మా అంగడి ఉండేది, ఈషా దగ్గర ఉండే అంగళ్ళకంతాను 16,000, 17,000, 18,000 బాడిగలు. బాడిగలు అట్లుంది. అట్లుంది కాబట్టి కొంచెం రేటే ఉంటుంది బాబు. ఇప్పుడు వాటర్ బాటిల్ అంతా 20 రూపాయలకి అమ్మితే 25 రూపాయలు ఇవ్వాల్సి పడుతుంది. అది సీజన్లో ఎక్కువ సీజన్ అయినోడు మాత్రం ఇస్తారు, మిగిలిన అంతా నార్మల్గానే ఇస్తారు.
అవును.
నార్మల్ ఇస్తారు.
రోజు ఎంతమంది వస్తారండి?
డైలీ తక్కువ అన్నా కూడా 300 మంది 400 మంది కంపల్సరీ వస్తూ ఉంటారు, కంపల్సరీ వస్తారు. సాయంత్రము 3 గంటల పైన లైటింగ్స్కి అంతా హాజరవుతూ ఉంటారు.
ఆహా!
పగలంతా నార్మల్గా వస్తూ ఉంటారు, చూసుకొని పోతూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓకే.
3 గంటల పైన 300 400 మంది డైలీ కంపల్సరీ వస్తూ ఉంటారు.
అచ్చా!
ఇంకా గవర్నమెంట్ రజా ఉన్నప్పుడు సండే మండే ఈ పండుగల రోజంతా ఒక 1000 మంది అంటే చెప్పుకొని చాలదు, ఇంకా ఇంకా ఎక్కువ మంది వస్తారు. మేము రైతుల్లో ఇక్కడ ట్రాఫిక్ క్లోజ్ అయ్యేటప్పటికనే 9:30 10, 11 దాకా ఉంటాము.
ఓకే. ఓహో!
అందరిదాకా క్లోజ్ అయ్యే కాదు. అట్లా ట్రాఫిక్ ఎక్కువైనా కూడా పోలీసు వాళ్ళు వస్తారు.
అచ్చా!
పాపం వాళ్ళంతా మన జనాలను అంతా సౌకర్యం చేసి ఇట్లు పోయేవాళ్ళని ఇట్లు, ఇట్లు పోయేవాళ్ళని ఇట్లు చేసి ట్రాఫిక్ లేకుండా అంతా క్లియర్ చేస్తారు ట్రాఫిక్.
హ్మ్. ఓకే.
ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉండాలి.
ఓకే. ఈ ఆంటీ చాలా మంచివారున్నారు. సో, ఎవరైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక కమాన్ ఉంటుంది ఎంట్రన్స్‌లో.
ఈ కమానికి పక్కనే ఈ ఆంటీ షాప్ ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు విజిట్ అవ్వండి షాప్ దగ్గర. Thank you.